Welcome to Chinni Shootspot. ఇది Kfc లాంటి fried chicken. ఇది బడ్జెట్ ఫ్రెండ్లీలో మనకు వస్తుంది. మామూలుగా Kfc chicken తింటూ ఉంటాము, అది చాలా కాస్ట్లీ కదా. ఆ కాస్ట్ బేర్ చేయలేని వాళ్ళు తక్కువ బడ్జెట్లో fried chicken తినాలా అనుకునే వారికి ఇది ఒక మంచి డిష్ అని చెప్పచ్చు. ఇది Kfc chicken లాగే ఉంటుంది, కానీ చూసేదానికి కొద్దిగా టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. అయితే ప్రైస్ తక్కువగా ఉంటుంది, మనకు బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడ ఆల్ ఐటమ్స్ మనకు అవైలబిలిటీలో ఉన్నాయి. fried chicken, wings, leg పీసులు, బిర్యానీ కూడా ఉంది. ఫ్రై పీస్ బిర్యానీ, నేను fry piece biryani plus chicken wings తీసుకున్నాను. ఇదే chicken wings. Chicken wings 160 rupees, fry piece biryani 170 rupees. దీని ప్రైస్ మనకు చీప్లో వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అంటే ఇది ఒక డిఫరెంట్ టేస్ట్. మామూలుగా అయితే మనకు బిర్యానీ ఆ ఫ్లేవర్ వేరే, ఈ ఫ్లేవర్ వేరే. ఇది కొద్దిగా క్రిస్పీగా ఉంటుంది, మనకు తినేదానికి కూడా కొద్దిగా పకోడీ లాగా ఉంటుంది. దీని మేకింగ్ వచ్చి మనకు Kfc లాగా చేయరు. Kfc అంటే ఓవెన్లో చేస్తారు, వితౌట్ ఆయిల్. ఇది ఆయిల్లో వేయించుతారు. చూసేదానికి Kfc chicken లాగే ఉంటుంది, కానీ ఇది ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తారు కాబట్టి టేస్ట్ మారిపోతుంది. చూసేదానికి మాత్రం ఉంటుంది, టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. అయితే తీసి పడేయాల్సిన అవసరం లేదు, దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అయితే మనము KFCతో కంపేర్ చేసుకోకూడదు. KFCలో తినలేని వాళ్ళు ఇక్కడ తినచ్చు. ఈ రెస్టారెంట్ పేరు club 10 chicken. ప్రతి ఊర్లలో ఉంటుంది వీళ్ళ బ్రాంచెస్. ఎక్కడుండదో కనుక్కొని వెళ్ళి టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. వీళ్ళ ఐటమ్స్ అన్నీ కూడా బాగున్నాయి, నాకు చాలా నచ్చినాయి. పొడి పొడిగా రాలిపోతుంది చూడండి, అంటే డీప్ ఫ్రై అయిపోయింది. లోపల కూడా బాగా కొద్దిగా మ్యారినేట్ చేసి ఉంటారు, బాగుంటుంది. ఒక different taste. Club 10 chicken biryani కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మంచి బాస్మతి రైస్ యూస్ చేశారు. ఫ్రైడ్ చికెన్ పీసులు రెండిస్తారు, దాంతో తింటా ఉంటే ఒక డిఫరెంట్ టేస్ట్. ఇది తిరుపతి డిమార్ట్ దగ్గర వస్తుంది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్స్లో నాకు తెలియజేయండి. చూస్తుండండి, ఇంకో వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. Thanks for watching. Stay tuned.